నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భారతదేశం ఖండాంతరాలు దాటి భారతీయుల యొక్క సత్తా చాటుతుంది. ఒక క్రికెట్, స్పోర్ట్స్ వీటిల్లోనే, గేమ్స్ వీటిల్లోనే, ఇప్పుడు దాకా కామన్వెల్త్ వాటి వీటిల్లో ఫుట్బాల్ అని, క్రికెట్ అని, వాలీబాల్ అని, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పర్ట్స్లో భారతదేశం పార్టిసిపేట్ చేస్తుంది. కొన్ని కాంస్య పథకాలు, బంగారు పథకాలు ఇవి తీసుకోవడం జరిగింది. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి కార్ రేస్ పోటీలలో పాల్గొంటున్నారు, కానీ విజయం అనేది మనకి వరించల. కానీ ఇది భారతదేశం యొక్క గొప్పతనమే అనుకోవాలి. ఎందుకంటే దుబాయ్లో జరుగుతున్నటువంటి కార్ రేస్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో, ఈవెంట్స్ ఏదైతే ఉన్నాయో, అందులో భారతదేశం తరఫున మన చెన్నైకి సంబంధించినటువంటి హీరో, తమిళ హీరో అజిత్ అజిత్ గారు, ఆయనకి మొదలే స్టంట్స్ అంటే చాలా ఇష్టం. నేను గతంలో కూడా చెప్పున్నా, అజిత్ గారు హీరోనే కాదు, మంచి స్టంట్స్ మాస్టర్ కూడాను అని. అంటే ఆయన బైక్ రేస్ కానీ లేకపోతే కార్ రేసర్ కానీ మంచి మక్కువ. అలాంటి వ్యక్తి ఎన్నో సంవత్సరాల శ్రమ ఫలితము ఒక టీమును తయారు చేసుకొని ఆ టీము ద్వారా ఈ కార్ రేస్ ఏదైతే దుబాయ్లో కండక్ట్ జరుగుతుందో, దుబాయ్లో నిర్వహిస్తున్నారో ఆ పోటీలో పాల్గొనడం, భారతదేశానికి మూడవ స్థానం రావడం, ఆ పట్ట బహుమతుల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పట్టికలో భారత్కి స్థానం దొరకడం అనేది నిజంగా గర్వించదగినటువంటి విషయం. అంటే ఇప్పటి వరకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా కార్ రేసింగ్లో భారతదేశానికి ఒక్క మెడల్ కూడా వచ్చినట్లేదు. అలాంటిది తమిళనాడుకు చెందినటువంటి సినిమా హీరో అజిత్ గారు కొన్ని సంవత్సరాల శ్రమ, ఆయన దగ్గర ఉన్నటువంటి టీము దుబాయ్లో జరుగుతున్నటువంటి యొక్క ఈవెంట్స్ని పార్టిసిపేట్ చేయడం, దాంట్లో భారత్ యొక్క పేరు ఆ పట్టికలో మూడవ స్థానంలో ఉండడం నిజంగా గర్వకారణం. ఈ మధ్యనే అజిత్ గారు కారు రేస్లో ఆ కారు యాక్సిడెంట్ అవ్వడం, క్షేమంగా బయటికి రావడం కూడా జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంకా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకోవాలి. ఆణిముత్యాలు ఎక్కడో ఉండవు, మట్టిలోనే ఉంటాయి. వాటిని వెతకాలి, టాలెంట్ వెతకాలి. ఆ ఎతికినటువంటి ఆ టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని అద్భుతమైనటువంటి శిక్షణ ఇచ్చి వాడిని కానీ ప్రోత్సహిస్తే ఇలాంటి పథకాలే వస్తాయి. ఏ పథకం వచ్చినా ఇండియా పేరు ప్రపంచ దేశాల్లో మారు మోగాలి కాబట్టి నిజంగా భారతీయులుగా మనందరం సంతోషపడాలా, గర్వించదగినటువంటి విషయం. దానికి కారణం cinema hero, Tamil cinema hero అయినటువంటి అజిత్ గారు ఏదైతే దుబాయ్లో జరుగుతున్న యొక్క ఈవెంట్స్ ఉన్నాయో కార్ రేసర్ ఈవింగ్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం, అతని యొక్క బృందం దాంట్లో భారత్ పేరు మూడవ స్థానంలో నిజంగా ఇండియా గ్రేట్. ఇది ఇరవై సంవత్సరాల కష్టం. ఇరవై సంవత్సరాల తర్వాత భారతదేశం పేరు ఆ పట్టికలలో కనిపించడం అనేది ఈ క్రెడిట్ మొత్తం అజిత్ అండ్ కో టీమ్కి చెందుతుంది. ఎందుకంటే ఆయన మన ఇండియన్ తమిళ హీరో కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి అంశాల మీద శ్రద్ధ పెట్టాలా, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించాలా, నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాలా, దేశం యొక్క మన దేశం భారతదేశం యొక్క ప్రతిష్టను, జెండాను ఇతర దేశాల్లో కూడా రెపరెపలాడించాల్సినటువంటి బాధ్యత మన ఇండియన్స్గా మన మీద ఉంది. అలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. ఆల్ the best Ajit గారు. Thank you.